Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు అన్ని వార్తాపత్రికలు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. ఇక్కడ డీఎస్సీ రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు ఊరట, పదిలోగా పోస్టింగ్ ఇవ్వాలి, పదమూడు వందల ఎనభై రెండు పోస్టుల భర్తీకి హైకోర్టు ఆదేశం. మనకు డిఎస్సిలో రెండు వేల ఎనిమిదిలో ఎవరైతే అభ్యర్థులు నష్టపోయారో వాళ్ళందరికీ అంటే పదమూడు వందల ఎనభై రెండు మందికి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని హైకోర్టు అయితే ఆదేశించింది. ఎన్నికల కోడ్తో పని లేదు, ఎన్నికల కోడ్కు దీనికి సంబంధం లేదు, వీళ్ళకు వెంటనే కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో జాయిన్ చేయాల్సిందిగా హైకోర్టు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. డిఎడ్ అభ్యర్థులకు ముప్పై శాతం ఎస్జిటి పోస్టులను కేటాయించారు. దీనిపై జరిగిన న్యాయ పోరాటం వల్ల పలువురు అభ్యర్థులకు ఉద్యోగాలు రాలేదు. రెండు వేల తొమ్మిదిలో హైకోర్టులో దాఖలైన ఈ కేసు సుప్రీంకోర్టు నుంచి తిరిగి హైకోర్టుకు చేరింది. సో హైకోర్టు దీన్ని విచారించి ఉద్యోగాలు వెంట వెంటనే ఇవ్వాలని అయితే ఆదేశించడం జరిగింది. ఇక మార్చి ఆరున ఐసెట్ నోటిఫికేషన్, మనకు ఆ మార్చి ఆరు తారీఖున అయితే ఐసెట్ నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. పది తారీఖు నుంచి ఆన్లైన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఫీజు, దరఖాస్తు ఫీజు కనుక చూస్తే ఎస్సీ ఎస్టీ వికలాంగులకు ఐదు వందల యాభై రూపాయలు, ఇతరులు ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాలని సూచించారు. మీరు పది తారీఖు నుంచి అయితే ఐసెట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక మార్చి ఆరు నుంచి టెన్త్ పరీక్ష, టెన్త్ ప్రీ ఫైనల్ పరీక్షలు రాష్ట్రంలో పదవ ప్రీ ఫైనల్ పరీక్షలు వచ్చే నెల ఆరో తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. అదే నెల వరకు పదిహేను వరకు నిర్వహిస్తారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డి సవరణ టైం టేబుల్ అయితే విడుదల చేయడం జరిగింది. పదో తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు మధ్యాహ్నం పన్నెండున్నర పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు జరుగుతాయని తెలియజేశారు. ఇక ఇరవైన ఐసెట్ నోటిఫికేషన్, రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సులో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించే ఎఫ్సెట్ నోటిఫికేషన్ అయితే ఈ నెల ఇరవైన విడుదల కానుంది. ఇక నెక్స్ట్ జరిమానాతో ఓపెన్ టెన్త్ ఇంటర్ ఫీజు చెల్లింపు గడువు పది. ఓపెన్ పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు జరిమానా యాభై రూపాయలతో ఈ నెల పదో తేదీ వరకు ఫీజు చెల్లింపునకు గడువు ఉందని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు Telangana open school society director P V Srihari సోమవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఏప్రిల్ ఏప్రిల్లో ఓపెన్ టెన్త్ ఇంటర్ పరీక్షలు నిర్వహిస్తామని తెలియజేశారు. ప్రతి పేపర్కు యాభై రూపాయల చొప్పున జరిమానాతో ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉందని తెలిపారు. విద్యార్థులు తాత్కాలిక పద్ధతిలో ఈ నెల పదకొండు నుంచి పదమూడు వరకు ఫీజు చెల్లించాలని కోరారు. విద్యార్థులు టీజీ ఆన్లైన్ లేదా మీ సేవా కేంద్రంలో ఫీజు కట్టాలని పేర్కొన్నారు. పదో తరగతి విద్యార్థులు ఐదు వందల రూపాయలు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు వెయ్యి రూపాయలు తాత్కాలిక ఫీజును అదనంగా చెల్లించాలని కోరారు. సో మీకు యాభై రూపాయల ఫైన్తోనైతే ఈ నెల పదో తారీఖు పదో తారీఖు వరకు మీరు ఓపెన్ టెన్త్ ఇంటర్మీడియట్ ఫీజు అయితే కట్టుకోవచ్చు.